శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే 1వ తారీఖున సుమారుగా మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారినటువంటి గురుగ్రహ ప్రభావం మరి మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. అత్యంత శుభగ్రహం మేషరాశి వారికి భాగ్య వ్యయాధిపతిగా ఉన్నటువంటి వాడు గురువు. అటువంటి గురువు కుటుంబ ధనస్థానంలోకి రావడం అన్నది జాతకుడికి ఒక విధంగా సుమారుగా మళ్ళా ఓ 12 సంవత్సరాల తర్వాత మరి ఇదే స్థానంలోకి రావడం జరిగింది. ఇక్కడ గురువు ఎప్పుడూ కూడా కుటుంబ స్థానంలోకి వచ్చినప్పుడు సాధారణంగా శుభగ్రహం అవటం వల్ల శుభ ఫలితాలని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శుభకార్యాలు లాంటివి, అలాగే ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడవేయడం, కుటుంబ సభ్యుల మధ్య స్నేహభావాన్ని కలిగించడం. సో మొత్తం మీద ఏంటంటే ఈ రెండో భావానికి ఉన్న ఫలితాలన్నీ కూడా గురువు మనకి కలగజేస్తాడు. అలాగే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి ఫలితాలు ఏవైతే అదృష్టం అవి కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే గురువు ధనకారకుడు, అలాగే సంతానకారకుడు, జ్ఞానానికి విజ్ఞానానికి కారకుడు, అదనంగా మేషరాశి వారికి అదృష్టకారకుడు. ఇక్కడ ముఖ్యంగా 9, 12 స్థానాలకి ఈ గురువు ఆధిపత్యం వహించడం వల్ల, అది కుటుంబ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా 9 దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీయానం చెప్తూ ఉంటాయి. మరి వ్యయస్థానం అన్నది కుటుంబానికి దూరంగా వెళ్ళడం, ధన వ్యయం, ఇన్వెస్ట్మెంటు, ఖర్చు ఇవన్నీ చెప్తూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల వ్యక్తిగతంగా మరి జాతకుడు కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు రెండో స్థానంలోకి వచ్చినప్పుడు అక్కడ కంపల్సరీగా జాతకుడు ఏ పర్పస్ అనుకుందాం పని, ధనస్థానం కాబట్టి విద్యా పర్పస్ అవ్వచ్చు, లేదంటే ధనం సంపాదించే విషయమై అది ఒక విధంగా అది ఉద్యోగ నిమిత్తం అవ్వచ్చు, అలాగే వివాహం ద్వారా, అదే స్త్రీలైతే మరి గురువు శుభగ్రహం కాబట్టి వివాహం ద్వారా మరి వేరే కుటుంబంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువగా మరి 9వ స్థానం అవటం వల్ల విదేశంలో లేదంటే బాగా మన సంస్కృతి కానటువంటి బాగా దూర ప్రాంతంలో జాతకుడు మనం వెళ్ళడం జరుగుతుంది. అంటే గురువు కాబట్టి ఖచ్చితంగా అది జాతకుడికి ఇష్టపరంగా, అనుకూలంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండడం జరుగుతుంది. అంటే మొత్తం మీద మనకి ఈ గురువు మార్పు వల్ల విదేశ ప్రయాణం, ఉన్నత విద్య, వివాహానికి సంబంధించిన విషయాలు, కుటుంబం యొక్క అభివృద్ధి, ఇవన్నీ 100% జాతకుడికి అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ గురువు తను మారినప్పుడు ఉన్నటువంటి గ్రహ స్థితులు బట్టి 4 రకాలుగా మరి ఋషులు విభజించడం జరిగింది. అది రజితమూర్తిగా, స్వర్ణమూర్తిగా, తామ్రమూర్తిగా, లోహమూర్తిగా విభజించడం వల్ల మరి మేషరాశి వారికి తామ్రమూర్తిగా రావడం జరిగింది. అయితే ఏంటంటే పూర్తిగా గురువు తన 100% మంచి ఫలితాలు కాకుండా కేవలం 50% మాత్రమే మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి. అంటే ఈ గురువు మారిన నెమ్మటినే కాకుండా నెమ్మది నెమ్మదిగా ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు 50% ఫలితాలు ఇవ్వడం అంటే చాలా అదృష్టం అన్నమాట. సో ఈ విధంగా ఈ రాశి వారికి మరి గురువు ఈ ఫలితాన్ని ప్రయత్నపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి 1వ తారీఖు మే నుంచి మారినటువంటి గురుగ్రహం మరి 5వ తారీఖు మే నెల నుంచి మౌఢ్యమి గురు మౌఢ్యంలోకి వెళ్ళడం జరిగింది. అది ఎప్పటిదాకా? జూన్ 3వ తారీఖు దాకా మరి గురువు రవికి దగ్గరగా రావడం వల్ల గురుమౌఢ్యం అన్నది ఏర్పడడం జరిగింది. ఈ గురుమౌఢ్యమి ఏర్పడిన కాలంలో అందరికీ తెలుసు, శుభకార్యాలు లాంటివి 99% చేయడం జరుగుతుంది. అంటే ఏదన్నా శుభకార్యం జరిగేటప్పుడు ఆ గురుబలం ఉంటే ఆ చేపట్టిన కార్యక్రమానికి ఆర్థిక విషయాల్లో కానీ, అదృష్ట విషయాల్లో కానీ, వివాహం అయితే సంతాన విషయంలో కానీ అనుకూలంగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే గురువు మరి జూన్ 3వ తారీఖు వరకు కూడా తన ఫలితాలు ఇవ్వడంలో పెద్దగా ఇవ్వలేకపోతూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే మరి గురువు మారిన వెంటనే ఫలితం ఇవ్వలేదని మాత్రం అనుకోవద్దు. 3వ తారీఖు జూన్ 3వ తారీఖు వరకు ఇది గురు మౌఢ్యం సందర్భంలో ఇది మేషరాశి వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా బాగా టైట్ ఏర్పడుతుంటుంది.
కుటుంబానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైనా సరే ఖచ్చితంగా వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన 3వ తారీఖు జూన్ నెల నుంచి గురుమౌఢ్యం వెళ్ళిపోవడం దగ్గర నుంచి గురువు తన యొక్క ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల అప్పటిదాకా వెయిట్ చేసి మనం ఇందాక చెప్పినటువంటి ప్రయత్నాలు జాతకుడు చేసుకోవడం వల్ల 100% మరి ఏదో ఒక కుటుంబానికి సంబంధించింది కానీ వ్యక్తిగత సంబంధించింది కానీ జరిగే అవకాశం ఉన్నది. ఇక రెండో స్థానంలో ఉన్నటువంటి గురువు మరి 2, 6, 10 స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు పంచమ దృష్టితో 6వ స్థానాన్ని, 9వ దృష్టితో 10వ స్థానాన్ని యాక్టివేట్ అవుతాడు. అందువల్ల అంటే 6వ స్థానం అన్నది శత్రు రోగ రుణస్థానం కాబట్టి ముఖ్యంగా ఆర్థిక పరంగా మరి రుణాల నుంచి బయటపడడం జరుగుతుంది. జాతకుడికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. అలాగే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంది. ఇక్కడ రెండో స్థానం అనేది జాతకుని యొక్క వాక్ స్థానం కాబట్టి మాట్లాడే విధానంలో సౌమ్యత, గౌరవప్రదంగా, కన్వీనియంట్గా మాట్లాడడం వల్ల ఖచ్చితంగా శత్రువులు మిత్రులుగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి జాతకుడికి ఆరోభావ ఫలితాలు అయినటువంటి శత్రు రోగ రుణస్థానాల నుంచి బయటపడతాడు. అలాగే మరి విజయ అవకాశాలు కూడా ఎక్కువగా పెరుగుతాయి. 10వ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే మరి సంబంధించింది వృత్తి సంబంధించింది అంటే ఇక్కడ కుటుంబ రెండో స్థానానికి ధనస్థానానికి వృత్తి స్థానానికి లింక్ ఏర్పడడం వల్ల జాతకుడికి వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. అలాగే బాధ్యతాయుతంగా వృత్తి చేయడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇది కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మరి కంపల్సరిగా వారి యొక్క వేతనం పెరుగుతుంది, వృత్తిలో గౌరవం పెరుగుతూ ఉంటుంది. అయితే ఇది జాతకుడు వ్యాపారానికి పెద్దగా గురుగ్రహం సహకరించడం, ఉద్యోగానికి సహకరిస్తాడు, ఇతరుల అభివృద్ధికి సహకరించేలా చేస్తూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల మరి జాతకులు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడం కన్నా చేస్తున్న వృత్తిలోనే కొనసాగడం వల్ల మరి కంపల్సరీగా జాతకుడికి 50% అనుకూలమైన ఫలితాలు ఈ సంవత్సరం గురువు అందించడం జరుగుతుంది. స్వస్తి.